ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ మరి నమస్కారం. మరి ఈ ఆరవ నెల జూన్ మాసంలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా వాళ్ళ స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి, వాళ్ళ రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని క్లియర్గా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ రోజు మా హిట్ టీవీ స్టూడియోలో మన ముందున్నారు గట్టుపల్లి సురేష్ బాబు గారు, ఐకాన్ ఆస్ట్రాలజర్. మరి అడిగి తెలుసుకుందామా? నమస్తే గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, తదుపరి రాశి మరి ధనుర్రాశి. ఈ ధనుర్రాశి వాళ్ళకి ఈ జూన్ మాసంలో ఎలా ఉండబోతుంది అంటారు?
సో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ యొక్క జూన్ మాసం, జూన్ మాసం అనడంతోనే ద్వాదశ రాశుల వారందరూ కూడా అంటే సంవత్సరం సగమేర అయిపోయింది.
సగం అయిపోయింది అవును,
అంటే తెలియకుండానే అయిపోయింది ఐదు నెలలు.
అది
ఇక జూన్ నుంచి ఇంకొక ఐదు నెలలు ఆరు నెలల పాటు ఎలా అయిపోతుందో తెలియదు అనమాట మనకి.
తెలియదు.
అంటే ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో అతిపెద్ద గ్రహాలు మారడం అనేది ఒక ప్రత్యేకత.
అవును,
అంటే ఈ రాసులు అన్నీ కూడా మనం చూసుకున్నట్టయితే కనుక నైట్ నైట్ లాటరీ టికెట్ తగిలిందా అనే విధంగాను కొన్ని రాసుల వారికి, కొన్ని రాసుల వారికి కుడి ఎడమగాను, కొన్ని రాసులకి బొళ్ళు ఊడలైనయా అనే విధంగాను కనిపిస్తూ ఉంది.
అదే విధంగా ఓకే,
దాంట్లో ఒకటి ధనుసు రాశి.
ఓకే,
ఎందుకు చెప్పానంటే, ఎందుకు ఇవన్నీ కూడా చెప్పాల్సి వచ్చిందంటే ధనుసు రాశి వారికి పట్టిందల బంగారం లాగా ఉంది అదృష్టం.
ఓకే,
ఎందుకు అంటే అన్ఎక్స్పెక్టెడ్గా మామూలుగా అయితే పెళ్ళిళ్ళు అవ్వడానికే కష్టం ధనుసు రాశి వారికి.
ఓకే,
అందులోనూ ఈ యొక్క మే మాసం జూన్ మాసంలో వీరికి గ్రహాల మార్పిడి వలన లవ్ మ్యారేజెస్ కూడా అవుతున్నాయి. ఎప్పటి నుంచో లవ్ చేసుకుంటే కనుక
మంచిగా మన అదృష్టం అనుకుంటారు. ఇంకా <laughs>
అదృష్టమే. కులంతో గోత్రంతో సంబంధం లేదు, ఆడవాళ్ళ మగవాళ్ళతో సంబంధం లేదు, కానీ ఖచ్చితంగా పెళ్ళిళ్ళు అయితే అవుతున్నాయి.
ఓకే,
అందుకని గురుగారు చెప్పారు కదా అని ఏదో అమ్మాయి దొరికితే పటాయించడం, అబ్బాయి దొరికితే పటాయించడం లాంటివి చేయొద్దు, అలాంటివి చేయొద్దు.
వెళ్ళిపోయి తాళి కట్టడం అలాంటివి చేయొద్దు. ఓకే
ఎందుకంటే ఎప్పటి నుంచో ఉన్నటువంటి లవ్ ఉంటే అది అరేంజ్ మ్యారేజ్గా చేసుకుంటే మంచిది.
ఓకే
అరేంజ్ మ్యారేజ్ ఒప్పుకునేటువంటి అవకాశాలు అయితే మెండు కనిపిస్తుంది జూన్ మాసంలో.
ఓకే
లేచిపోవాలి, పెళ్ళిళ్ళు చేసుకోవాలి అలా కాకుండా లవ్ని అరేంజ్గా చేసుకునేటువంటి చేసుకుంటే ఏ మాసంలో అయినా మీకు అనుకూలంగా లేకపోయి ఉండొచ్చు.
ఓకే
కానీ ధనుసు రాశి వారు ఎవరైనా ఒకరున్నా అది ఈ జూన్ మాసంలో ఖచ్చితంగా ప్రతిఫలం ఉంటుంది. పేరెంట్స్ ఒప్పుకునే విధంగా అయితే కనిపిస్తుంది. అందుకని ప్రయత్నం చేయండి. ఇప్పుడు లవ్ చేసుకోవద్దు, చేసుకుని ఉంటే కనుక ప్రయత్నం చేయవచ్చు, మరొకటి ప్రయత్నం చేయవచ్చు, అది అవుతుంది.
ప్రయత్నం చేయొచ్చు.
అంటే అది అరేంజ్ మ్యారేజ్ అవుతుంది, సపోర్టింగ్ ఉంటుంది వీళ్ళకి.
ఓకే,
రేపటి రోజు ఇబ్బంది అయినా పేరెంట్స్ సపోర్ట్ ఉంటారు ఉంటారు.
సపోర్ట్
రెండో విషయం ఏంటంటే వీరు డబ్బు రూపాయి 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 దాచిపెట్టి ఎవరొకరికి ఇస్తారు. ఆ డబ్బు ఎగ్గొట్టేస్తారు, వెళ్ళిపోతారు వాళ్ళు. అలాంటి డబ్బు కూడా వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది.
ఓకే,
ఇది పెళ్ళిళ్ళది వచ్చేసేమో జూన్ రెండు తర్వాత ప్రయత్నం. ఈ డబ్బుకు ప్రయత్నం అయితే మాత్రం జూన్ పద్దెనిమిది తర్వాత ప్రయత్నం చేయాలి.
ఓకే,
జూన్ పద్దెనిమిది తారీఖు తర్వాత ఎవరున్నారో ఎక్కడున్నారో గ్యాదర్ చేసి ఆ డబ్బును అడిగే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఎంతో కొంత ప్రతిఫలం అయితే వీరికి వస్తుంది.
ఓకే,
మొత్తానికి మోసం పోకుండా గుడ్డి కన్నా మెల్లమేలు కదా, అలా మొత్తం పోయే కన్నా కొంతమేర అయితే వస్తుంది.
అవును, వస్తుంది.
ఆ ప్రయత్నం చేయవచ్చు. ఇంకో విషయం, వీరికి ఎప్పటి నుంచో వీసాలు రావట్లేదు, నాలుగైదు సార్లు ప్రయత్నాలు చేశారు, ఇంక ఇప్పటల్లా కాదు అనుకొని డబ్బు మోసపోయినటువంటి వారు ఎవరైనా ఉంటే, విదేశాల్లో చదువుకోవాలి నాకైనా వెళ్ళేదానికి అవకాశం రావట్లేదు అనుకునేవారు ఉంటే ఆ మేర ప్రయత్నం చేయొచ్చు జూన్ ఇరవై రెండో తారీఖు తర్వాత.
ఓకే.
ఇది ధనుసు రాశి వారికి. ఇన్ని అదృష్టాలు ఉన్నాయి ధనుసు రాశి వారికి. ఇవన్నీ కూడా ఒకటేసారి వచ్చినాయి. ఎట్లా అంటే అన్నీ ఉన్న అల్లు నోట్లో శని ఉందన్నట్టుగా కంచం నిండా పంచి పంచి పర్వాలని ఉన్నాయి, కానీ తినానా లేదా అనేది వీరి ఇష్టం.
ఓకే. అది
వీరికి ఉన్నటువంటి మొండితత్వానికి, వీరికి ఉన్నటువంటి మూర్ఖత్వానికి, వీరికి ఉన్నటువంటి దానికి వారి ఆలోచన ప్రకారం వీరేంటంటే ఆడితో మాట్లాడాలా, ఏం చేయాలి ఆడితో, మన విషయం మనం చూసుకోలేమా, ఏం చెప్పాలి వానికి, ఆడి సలహాలేంటి, ఇలాంటిగా ఉంటే ఏం చేయలేరు.
అది అది ఇప్పుడు వాళ్ళ సలహా నాకు అవసరమా, అది అది
కానీ కొంత చేతులు పట్టుకుంటే వాళ్ళ చేతులు అవసరంలా, మన చేతులు మనం ఇలా పట్టుకుంటే సరిపోతుంది, వా మన పని అయిపోతుంది.
<laughs> ఓకే.
జీవితంలో ఎదగాలనుకునేటువంటి ఆలోచన ఉన్నటువంటి ఎవరైతే ధనుసు రాశి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ మాసంలో ప్రయత్నం చేస్తే వారి జీవితమే మలుపు తిరుగుతుంది.
మలుపు తిరుగుతుంది.
ఆ గ్రహాల యొక్క స్థితిగతులు అందుకోసం మారినట్టున్నాయి.
ఓకే.
అయితే మనం కూడా మారాలి.
ఓకే.
అన్నీ బాగున్నాయి కదా అని చెప్పేసి అంటే దేవుడి గుడిలో దీపం పెడితే ఉంటుంది, గాల్లో దీపం పెడితే ఉంటుందా అనే దానికి అదృష్టం. అలా చేస్తారు మూర్ఖత్వంగా. అందుకని అలా కాకుండా ఇప్పుడు ధనుసు రాశి వారు ఎవరైనా ఒక క్వశ్చన్ వేశారంటే ఆన్సర్ దొరకదు. ఎందుకంటే పది క్వశ్చన్లకు సంబంధించినటువంటి ఆన్సర్ ఉంటుంది, పది ఆన్సర్ తగ్గటువంటి క్వశ్చన్ ఉంటుంది వారి దగ్గర ఉంటుంది.
క్వశ్చన్ ఉంటుంది.
కాబట్టి వారికి వారిగా కొంచెం జాగ్రత్తగా ఉంటూ ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు కొంచెం ప్రేమాభిమానాలు చూపించుకుంటూ వీరి పని అయ్యేలా మాట్లాడుకుంటే సరిపోతుంది. వీరికి ఏదైనా కోడింగ్ రంగంలో కానీ, ఏదైనా హెచ్ఆర్స్ ఉన్నటువంటి రంగంలో కానీ, ఏదైనా మేనేజర్స్ రంగంలో కానీ ఉంటే మరీ మంచిది.
ఓకే.
ఏదైనా మెయింటెనెన్స్ చేసేటువంటి ఫ్లోర్ ఇన్ఛార్జెస్ మెయింటైన్ చేసేటువంటి రంగాలు ఉంటాయి కదా, ఆ ఒక దాంట్లో ఉంటే వీరికి అద్భుతం కలిసి వస్తుంది.
ఓకే.
లేదంటే మార్కెటింగ్ రంగాల్లో కూడా వీరికి అద్భుతం కలిసి వస్తుంది. ఇకపోతే రాజకీయ రంగం, సినీ రంగంలో ఉన్నటువంటి ధనుసు రాశి వారు ఉంటే, రచయితలుగా రాణించేవారు ఉంటే వారికి ఖచ్చితంగా అవార్డులు వచ్చేటువంటి విధానం కూడా కనిపిస్తోంది. ఈ జూన్ మాసంలో ప్రయత్నం చేయాలి.
ప్రయత్నం చేయండి.
ఇంతకుముందే రాసి ఉన్నటువంటి వై ఏమైనా ఉంటే వాటికి అవార్డులు రావడమా, వాటికి సంబంధించిన పేరు ప్రఖ్యాతి రావడం అయితే కనిపిస్తుంది. అలా అని చెప్పేసి బద్ధకంగా కూర్చోకుండా అందరితో కలుసుమడిగా ఉంటే వీరికి ఈ ప్రయత్నాలు అనేది ఫలిస్తాయి.
ఓకే. ఫలిస్తాయి.
ఇన్ని రకాలుగా అవకాశాలు జీ జూన్ మాసం నుంచి మొదలవుతున్నాయి ఈ యొక్క ధనుసు రాశి వారికి. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ప్రయత్నాలు అయితే చేయాలి.
ఓకే.
ఇకపోతే ఏ రంగంలో ఉన్నా రాణించాలనుకుంటే చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది.
అది
ఈ యొక్క ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, పూర్వీకుల దోషాలు అన్నీ కూడా తొలగిపోయేదానికి చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. ఈ జూన్ మాసంలో చేసేటువంటి పరిహారం ఏదైతే ఉందో అది డైరెక్ట్గా స్వర్గలోకానికి వెళ్తుంది. కాబట్టి ముక్కోటి దేవతలు కూడా ఒకే దగ్గర ఉంటారు జూన్ మాసంలో. ఆ జూన్ మాసంలో చేసేటువంటి పరిహారం కూడా ఖచ్చితంగా అందరికి వెళ్ళిపోతుంది. వీరికి ఏమి వాళ్ళు పరిహార ప్రతిహారం ఆ ప్రతిఫలం అనేది ఇస్తుంటారు. కాబట్టి వీరు చేయాల్సినటువంటి రెమెడీ రెమెడీ ఏంటంటే దోసకాయలు, అలానే ఈ చిక్కుడుకాయలు, దోసకాయలు, చిక్కుడుకాయలు, మునక్కాయలు, ఈ మూడు కూడా కలిపేసి మిశ్రమం జ్యూస్ వేసుకోవాలి వీళ్ళు.
రెమెడీ మరి హ్మ్. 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 ఓకే.
ఈ మూడు కలిపి జ్యూస్ చేయడం, ఈ జ్యూస్ చేసి దాన్ని తగ్గట్టుగా గేదె పాలని సమరించడం, ఇవన్నీ కూడా కలిపేసి ఏదైనా సరే వినాయక స్వామి వారి ఆలయంలో అభిషేకం చేయాలి, లేదంటే నాగపడిగల మీద అభిషేకం చేయాలి.
హ్మ్.
ఈ రెండు కూడా మీకు సమీప దూరం లేకపోతే మర్రి చెట్టు కానీ మేడి చెట్టు కానీ ఉంటే కనుక అక్కడ ఆ పాదిలో పోయాలి.
హ్మ్. ఆహా!
అది పోయడం ద్వారా ఏదైనా బుధవారం రోజున సాయంత్రం నాలుగు గంటల లోపు ఇది చేయాలి.
ఓకే.
వీరు ఇది చేస్తే ఆరోగ్య సమస్యలు కూడా మెరుగుపడతాయి.
<clears throat> ఓకే.
రెండో రెమెడీ ఏంటంటే బెల్లము, గరిక వినాయక స్వామి వారికి నైవేద్యం పెట్టాలి.
హ్మ్.
ఇది ఏదైనా బుధవారం లేదా గురువారం రోజున చేయొచ్చు.
హుహు.
ఉదయం సమయంలో చేస్తే మంచిది.
ఓకే.
ఇకపోతే శివాలయంలో శివారాధన, అభిషేకం, అర్చన, రుద్రాభిషేకం చేసుకుంటే కూడా చాలా మంచిది ఈ మాసం మొత్తం కూడా.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇకపోతే వీరికి ఇంకా టైం ఉండి అవకాశం ఉండి సొంత డబ్బులు ఉంటే అప్పు చేయకూడదు. రెమెడీ చేసే ప్రతిదానికి అప్పు చేయకూడదు. సొంత డబ్బులు ఉండేసి అవకాశం ఉండేసి ఉంటే గనక వీరికి సమీప దూరంలో ఎక్కడైనా వాగు, చెరువు, కుంట, కోనేరు, సెలయేరు, బ్రహ్మగుండం లాంటి ఏదైనా ఉంటే సముద్రాలు ఉన్నా కూడా పోయేసి స్నానం చేయాలి, దూకూడదు. స్నానం చేసి వచ్చేయాలి.
ఓకే.
వారు ఏ బట్టలతో అయితే స్నానం చేస్తారో ఆ బట్టలు వదిలేయాలి. అందులో వదిలివేసి ఒడ్డుకొచ్చేసి ఏదైనా ఆలయాన్ని దర్శనం చేసుకుని మట్టి ప్రమిదిలో రెండు ఒత్తులేసి ఆవు నెయ్యితో కానీ కోకోనట్ ఆయిల్తో కానీ మస్టర్డ్ ఆయిల్తో కానీ దీపారాధన చేయాలి.
ఓకే.
నువ్వుల నూనెతో చేయకూడదు.
ఓకే.
స్నానం చేసిన రోజున నువ్వుల నూనెతో దీపారాధన చేయకూడదు. అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ రకమైన పరిహారం చేసుకుంటే వారికి ఉన్నటువంటి పూర్వీకుల శాపం అని అనుకున్నాం కదా, అది తొలగుతుంది.
హ్మ్.
అలానే నరదిష్టి, నరఘోషే కాకుండా కాలసర్పదోషం, నాగదోషం, కుజుదోషం కూడా తొలగిపోతాయి.
హ్మ్. తొలగిపోతుంది.
ఇకపోతే కళత్ర దోషం, పెళ్లి కానటువంటి వారు ఎవరైనా ఉంటే, అందులో ధనుస్సు రాశి వారు ఉంటే వారు ఉలవలు ఒక కిలో, సజ్జలు ఒక కిలో, అలానే ఇంగువ ఒక వంద గ్రాములు తీసుకొని బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వాలి.
హ్మ్. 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 ఓకే.
ఏదైనా ఒక బుధవారం రోజున ఉదయం పూటే ఇవ్వాలి.
హుహు. హ్మ్.
బ్రాహ్మణోత్తముడు అందుబాటులో లేకపోతే నవగ్రహాల మీద, ఈ అన్ని గ్రహాల మీద అవి అనేది అభిషేకం చేసుకోవచ్చు.
ఓకే.
పదకొండు ప్రదక్షిణాలు చేయాలి నవగ్రహాలకి. ఇది శనివారం రోజు చేయాలి. ఇప్పుడు మనం చెప్పిన వాటిలో ఏ ఒక చిన్న పరిహారం చేసుకున్నా ఖచ్చితంగా ధనుసు రాశి వారు అదృష్టవంతులు అవుతారు.
ఓకే.
మరొకటి, వీరికి కలిసి వచ్చేటువంటి colour tomato colour, orange colour వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది.
హ్మ్. అద్భుతంగా.
వీరికి నెంబర్ ఐదు ఏడు అద్భుతంగా కలిసి వస్తుంది.
హ్మ్.
వీరికి కలిసి వచ్చేటువంటి రోజు గురువారం, శుక్రవారం రెండు రోజులు వీరికి అద్భుతం కలిసి వస్తాయి.
హ్మ్. ఓకే.
ఇకపోతే ప్రతిరోజు పారాయణం చేసుకోవడానికి నెంబర్, ధనుసు రాశి వారు ప్రతిరోజు పారాయణం చేసుకోవాల్సినటువంటి number nine eight four nine five two six nine eight five nine eight four nine five two six ఈ నంబర్ని త్రీ ఫిఫ్టీన్ మూడు వందల పదిహేను సార్లు పారాయణం చేసుకున్నట్లయితే అద్భుతంగా కలిసి వస్తుంది.
హ్మ్. హ్మ్. ఉమ్. మూడు వందల పదిహేను. ఉమ్.
అది ఎలాగా? చేతిలో పాలు, ఆ పాలలో పట్టిక బెల్లం, కండ చక్ర అంటారు ప్రాంతీయ భాషలో, పట్టిక బెల్లం వేసుకొని తేనె కూడా కొంచెం వేసుకొని ఆ ఒక చేతిలో పెట్టుకున్న మిశ్రమాన్ని మనం ఈ నంబర్ని మూడు వందల పదిహేను సార్లు చదువుకొని అది స్వేరించి సేవించడం ద్వారా ప్రతినిత్యం వీరికి ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి, ఆర్థిక స్థితిగతులు కూడా వీరికి పటాపంచలేదానికి అవకాశం ఉంది.
ఉమ్. ఓకే. ఉమ్.
ఈ యొక్క రాశి వారు కూడా ఈ మాసంలో అదృష్టవంతులేదానికి ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకుంటే అదృష్టవంతులేదానికి అవకాశం అయితే మెండుగా కనిపిస్తూ ఉన్నాయి.
ధన్యవాదాలు గురువు గారు.